మీరు బిగ్ బాస్ గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు? బిగ్ బాస్ గురించి
ఏముంది బిగ్ బాస్ గురించి లొటపీస్. ఊరుకు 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 ఊరుకు, అది అందుకో అది అందుకో, ఎగిరి అందుకో, ఏలాడవాడు ఉయ్యాల ఊగ అంటే ఊరికి ఎగిరి అందుకొని ఉయ్యాల ఊగి ఏ కారణం లేకుండా సామాన్యులకు అగ్ని పరీక్ష అని మీరు చేసిన సకదనమైంది.
వితౌట్ ఎనీ రీజన్, ఏం రీజన్ లేకుండా మీరు ఆ తెలంగాణ పాట పాడేసరికి మిమ్మల్ని గెట్ అవుట్ అనేటట్టు చెప్పేసినారు.
తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగు ధనము మనోహరం. గిసోని పాటలు మాకు నచ్చాయి తాత. మాకు కొంచెం కొంచెంగా శిల్పి శిల్పిగా పిల్ల చేయి పట్టుకొని ఇట్లా గుంజినట్టుగా ఇట్లా గిల్లినట్టుగా అని అన్నట్టుగా ఉండాలి తాత అని.
అండ్ ఇప్పుడు మళ్ళీ మీరు బిగ్ బాస్కి ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని రావాలని ఇన్విటేషన్ ఒకవేళ పంపిస్తే మీరు వెళ్తారా? ఎస్.
ప్రేమ అభిమానం అనేది పుట్టకోకులేగా పుట్టుకొచ్చేది కాదు, గుండె లోతులకెళ్ళి పుట్టుకొచ్చేది ప్రేమ.
మీరు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయినారా ఇప్పుడు అగ్ని పరీక్ష వరకు వెళ్ళి?
అక్కడ నేను వాళ్ళని బతిలాడు, బగ్గపాడు, బిగ్ బాస్ నా పానం, బిగ్ బాస్ నా ఊపిరి అని నేను వాళ్ళను వేడుకోలేదు.
మరి ఇప్పుడు కామనర్స్ ఎవరైతే వెళ్తున్నారు కదా, వాళ్ళ గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
కామనర్స్కు అలా అసలు అవకాశమే లేదన్న. కామనర్స్లో ఎవరు కామనర్స్? ఇప్పుడు ఓ కోళ్ళాగా గాలి మోటార్ మీద తిరిగే కోళ్ళాగా, దానికి ఏమెరక? ఇక ఇది ఓ నవదీపు మత్తులో నా నువ్వు తోపు, ఓ నవదీపు తెలుగు మీద ఓర సూపు, ఓ నవదీపు నీ సూపంత పోరీల వైపు,
నవదీప్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
డ్రగ్స్ కేసులో ఇరికిపోయిన నవదీపు సినిమా అవకాశం లేకున్నా ఇది ఎక్కడి బలుపు.
ఇప్పుడు మీరు ఒక తెలంగాణ బిడ్డగా మన రేవంత్ రెడ్డి సార్ గురించి మీరేమైనా చెప్పాలి అని మేము అడిగితే మీరు ఏం చెప్తారు సార్?
ఇక గద్దె మీద కూర్చుండు మంచినే. ఇక ఇంకోటి ఏంటంటే తెలంగాణ నెత్తి మీద దరిద్రం కూర్చొని నాట్యం ఆడుతున్నది అనేది కోల్యాగా ముంగటేస్తుంది. కానీ ఇక అది ఆ కోల్యాగా మొత్తం అంతా అన్నీ ఏడు కాడికి ఎగనాకింది, కరగనాకింది. ఇక ఇప్పుడు బావి కాడ కూర్చుంది. ఏడా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఇక తమాషిగా సీసం గోటీలు ఆడుకుంటా, అష్టశమ్మ ఆడుకుంటా, ముద్దుగా ఆకర్పికర్ లేకుండా కూర్చుంది.
హలో హాయ్ నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. సో ఈరోజు అయితే మనం ఒక స్పెషల్ పర్సన్తో ఉన్నాము. ఆయన అసలు ఇయ్యాల రేపు అయితే మొత్తం సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నాడు. ఏడవైనా ఆయన ఇంటర్వ్యూసే కనిపిస్తున్నాయి అసలు. సో ఒక్కసారి అయితే మనం ఆ పర్సన్తో అయితే మాట్లాడి తెలుసుకుందాం. ఆ పర్సన్ ఎవరు అని అయితే మాత్రం నేను చెప్పను, సో మీరే ఒకసారి చూడండి. హలో తాత, how are you?
hi, ఏంది welcome పిల్ల ఏం కథలు పడుతుంది ఇప్పుడే?
ఎట్లున్నావు?
అమ్మో నన్ను ఆట ఆడిస్తట్టే ఉంది ఇవాళ.
ఓకే ఓకే తాత, ముందుగా మీ హెల్త్ ఎట్లుంది?
ఏహో చూద్దాం ఆట ఎవరిలో. ఏమంటది పిల్ల, అన్ని ఇంగ్లీష్ పిల్ల కొడుతుంది ఆడ.
నీ
నవదీపు బిందు మాధవి అభిజిత్ మాట్లాడినట్టే మాట్లాడుతుందా, కాకర పీకర తెలుగులో మాట్లాడరా అదే సమితి.
అబ్బా!
మంచిగా న్యాసగా పోతుంది మన కథ.
దేవుడా,
మరి నువ్వే పెట్టావు ఆ తాతది.
గట్టిగా ఫిక్స్ అయి కూర్చున్నావా నాకు ఇట్లా ఇంటర్వ్యూ ఇయ్యనికే?
ఇక నేనేం చేయాలి, నువ్వే ఆడిస్తుంటివి.
ఓకే, నీ ప్రాణం ఎట్లుంది?
పానకేమైంది తమాషగా రామ సకదనంగా ముద్దు ఉంది.
ఓకే.
ఇంకా నువ్వు వచ్చినాక పానం ఇంకిత కుదార్థమైంది.
అరే ఓకే, మరి మీ భార్య పిల్లలు ఎట్లున్నారు అందరూ?
ఆహా, అంత ముసలి బాగానే ఉంది, బిడ్డ బాగానే ఉంది, కొడుకు బాగానే ఉంది.
సరే, నీకు ఇంత ఏజ్ వచ్చినా కానీ అంటే చాలా మంది కూడా ఏమంటారంటే ఈయనది జస్ట్ ఇది గెటప్ వరకే, ఈయన చాలా యంగ్ అని అంటారు. సో దీని గురించి మీరు ఏం చెప్తారు చెప్పాలంటే?
ఎట్లా నా అవుపడతలేదా నా అవుతారా?
అంటే నేను కూడా రాగానే మీకు ఏం అడిగినా మీరు ఇంత న్యాచురల్గా ఉన్నారు,
అంటే నేను కాదు, నేను 20 ఏళ్ళ సోర పిల్లగాన్యా.
అట్లనే ఉన్నావని జనాలు అంటారు.
ఇదే ఎక్కడికి అమ్మది ఈ పిల్ల సలగుండా 20 ఏళ్ళ సోర పిల్లగాడు నర్సయ్య తాతకు ఇంకొక పెళ్ళం కావాలి అని అంటుర్రా?
సో అది కావాలని మీకుందా?
నువ్వు అంటున్నా ముచ్చట.
ఆహా, మీకు ఇంకో పెళ్ళాం కావాలా?
నాకెక్కడ పిల్ల ఇప్పుడు 50 ఏళ్ళకి వచ్చినా.
మీ భార్య చూస్తున్నారు వీడియో, సో మీకు ఇంకో పెళ్ళాం కావాలా?
ఈ పిల్ల సలగుండా నువ్వు ఇట్లా 12 కథలు పాడి 12 మాటలు మాట్లాడినా నా ముసలిది నమ్మది.
ఓకే, ట్రూ లవ్ అంటారా మీది?
నా ముసలోడు నన్ను
ట్రూ లవ్ అంటారా మీది?
అచ్చమైన మచ్చలేని స్వచ్ఛమైన ప్రేమ మాది.
ఇప్పుడు ఈ మాట పక్కన పెడితే మీరు బిగ్ బాస్ గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు బిగ్ బాస్ గురించి?
ఏముంది బిగ్ బాస్ గురించి లొటపీసు ఏముంది పిల్ల, పెద్ద బ్రహ్మసోద్యం.
మీరు అక్కడి వరకు అగ్ని పరీక్ష వరకు వెళ్ళొచ్చినారు. అసలు అట్లా మిమ్మల్ని వితౌట్ ఎనీ రీజన్, ఏం రీజన్ లేకుండా మీరు ఆ తెలంగాణ పాట పాడేసరికి మిమ్మల్ని గెట్ అవుట్ అనేటట్టు చెప్పేసినారు.
ఇగో గెట్ అవుట్ కాదు పిల్ల, అది కారణమే చెప్పలే. మీది మాటకు మిన్నని చిన్నే అన్నదట వెనకటికి, విన్నావా? ఇక అసలు ఆ మీది మాట కూడా మాట్లాడలే వాళ్ళు.
అవును.
ఇప్పుడు తాత తెలుగు భాష పాట మాకు నచ్చలేదే అని అనలే. తాత నీ పాటతోటి, నీ రైతు పాటతోటి ఒక ప్రాణం బతికింది, ఆత్మహత్య చేసుకునే ప్రాణం ఆగిపోయింది అంటే ఆత్మహత్య ఇవాళ ఆయన విరమించుకొని బతికిండు అనేది మరి అదన్నా వాళ్ళు చెప్పాలి. అంటే గిసోని పాటలు మాకు నచ్చాయి తాత, మాకు కొంచెం కొంచెంగా శిల్పి శిల్పిగా పిల్ల చెయ్యి పట్టుకొని ఇట్లా గుంజినట్టుగా ఇట్లా గిల్లినట్టుగా అని అన్నట్టుగా ఉండాలి తాత అని అట్లా అనాలి.
అవును.
మరి అటు చెప్పరు ఇటు చెప్పరు. రామసాకని పాట, తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగు ధనము మనోహరం, మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతముల తీయనైన కోయిలమ్మ పాటరా.
పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా. ఈ పాట మీకు నచ్చలేదనుకో, నచ్చలేదు అనవలసింది, అదొకటి.
అవును.
నీ వార్త విన్న ఈ వన్యప్రాణులు మేతకు బాసేనే రైతన్న, నువ్వు లేవని పల్లె తల్లి వన్నె తప్పిసిన్నావాయే రైతన్న, నీ యాలి బిడ్డల జీవితమంతా అంధకారమాయే రైతన్న, కంట నీరు తీసి పంట పొలము కుమిలి కుమిలి ఏడ్చే రైతన్న, చెప్పలేని బాధతోటి కుప్పగూలినావన్నా, ఒక్కరోజే నువ్వు చచ్చి మమ్ము రోజు చంపబోకన్నా. ఓ ఈ పాటకు ఆ రైతు బతికిండు. సుక్క సుక్క చెమట రాల్చి బుడమి తల్లి ఎదను చీల్చి ధరణికి శ్రీమంతం చేసి మా ఆకలి అంతం చేసి తీరొక్క పంట తీసి లోకము కడుపు నింపి కష్టాన్ని నమ్ముకొని కాలమెల్లదీస నీకు బగబగ మండే సూర్యుడు నీకు చేతులెత్తిండు, మిలమిల మెరిసే చంద్రుడు నీకు తల వంచిండు, తెలుసుకో రైతన్న నీ గొప్పతనమురన్నా, సమాజానికి దిక్కు నువ్వు సస్తవెందుకన్నా. అంటే జనాల ప్రాణాలను కాపాడే పాట మాకు అవసరం లేదు అని అనకపాయ. ఉరుకు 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 అది అందుకో, అది అందుకో, ఎగిరి అందుకో, ఏలాడవాడు ఉయ్యాల ఊగ అంటే ఉరికి ఎగిరి అందుకొని ఉయ్యాల ఊగి ఉయ్యాల ఊగుకుంటా మాట్లాడమని మాట్లాడితే మరి ఆడ ఏం చెప్పకపాయ. ఏ కారణం లేకుండా సామాన్యులకు అగ్ని పరీక్ష అని మీరు చేసిన సకలనమైంది. అందుకనే ఇవాళ సోషల్ మీడియా మీ మీద దుమ్ము మన్ను ఎత్తిపోస్తుంది.
Yes, obviously. And మీరు ఇప్పుడు అగ్ని పరీక్ష వరకు వెళ్ళి అండ్ ఇప్పుడు మళ్ళీ మీరు బిగ్ బాస్కి ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని రావాలని ఇన్విటేషన్ ఒకవేళ పంపిస్తే మీరు వెళ్తారా?
నర్సే తాతను మేము బిగ్ బాస్ హౌస్లో చూస్తాము, చూడాలి అని ప్రేమ అభిమానం అనేది పుట్టకొక్కులేక పుట్టుకొచ్చేది కాదు, గుండె లోతులకెళ్ళి పుట్టుకొచ్చేది ప్రేమ.
ఎస్, అవును.
వాళ్ళ ఆదరణ, వాళ్ళ అభిమానము, నీయసొంటి డిజిటల్ మీడియా వాళ్ళ ఆదరణ ఉంది కాబట్టి ఇలా నర్సయ్య తాత సోషల్ మీడియాలో మూతమవుతుండు.
Yes sir.
ఇవాళ జనాల ఆదరణ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ అభిమానం పంచిరు కాబట్టి ఇవాళ ఒక సామాన్య గొర్రెల కాపరి స్థాయి నుంచి ఇవాళ ఒక జర్నలిస్ట్గా నేను రాణించగలుగుతున్నా, ప్రజాసేవలో ముందుకు పోగలుగుతున్నా అంటే నా పాటకు, నా మాటకు వాళ్ళ ఆదరణ ఉంది, వాళ్ళ గౌరవం ఉంది, వాళ్ళ అభిమానం ఉంది.
షూర్ సార్, తప్పకుండా ఉంటుంది.
వాళ్ళ ఆదరణ, వాళ్ళ అభిమానమే నన్ను ముందుకు నడిపిస్తుంది, నా పాటను, నా మాటను.
కానీ రేపు జనాలు తాత నిన్ను చూడాలనుకుంటున్నాను, నువ్వు పోవాలి అని కోరుకుంటే పోతా, వద్దు తాత మనకు అక్కర్లేదంటే ఉంటా.
తాత మరి మీరు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయినారా? ఇప్పుడు అగ్ని పరీక్ష వరకు వెళ్ళి మిమ్మల్ని వితౌట్ ఎనీ రీజన్గా అట్లా వద్దు అని చెప్పేసరికి మీరు ఆ టైంలో ఏమైనా రిగ్రెట్గా ఫీల్ అయినారా, లేకపోతే ఏమైనా లోగా ఫీల్ అయినారా? లేదు నాకు ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ ఛాన్స్ వచ్చినా కానీ నేను అసలు పట్టించుకోను, ఇలాంటి వాటికి వెళ్ళను అని అలాంటి అట్లా ఎప్పుడైనా ఫీల్ అయిన సిచ్యువేషన్స్ ఉన్నాయా?
ఇక్కడేదో అవమానము జరుగుతున్నదంటే ఇంకేదో మంచి జరగనున్నదని అంతరాత్మ చెబుతున్నది అని అనిపించింది. ఇక్కడ నీకు ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో కలంపం చేస్తుర్రు, నర్సయ్య తాతని ఓరసూపు చూస్తుర్రు, నర్సయ్య తాత పాటను విలువ చేస్తలేరు, నర్సయ్య తాత మాటకు గౌరవం ఇస్తలేరు, నర్సయ్య తాత గెటప్కు వీళ్ళు ఏ మాత్రం కూడా ఈయన కట్టు, ఈయన బొట్టు, ఈయన ఒక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోతున్న ఒక ప్రజా వాగ్గేయకారుడు అన్న సోయి వాళ్ళకు లేకపాయే. అంటే ఏదో జరుగుతుంది కాబట్టి ఇంకేదో మంచి జరగబోతుంది బిడ్డ, నీకు పక్కకు తప్పుకో అని చెప్తుంది ఇక్కడ అంతరాత్మ. అందుకనే చిన్నగా బయటకు వచ్చిన. అక్కడ నేను వాళ్ళని బతిలాడు, బంగపోడు, బిగ్ బాస్ నా పానం, బిగ్ బాస్ నా ఊపిరి అని నేను వాళ్ళను వేడుకోలేదు. శరణార్థి అని చెప్పిన బయటపడ్డా. ఏనన్నా నేను బాధపడ్డట్టుగా, ఏడ్చినట్టుగా, తూడ్చినట్టుగా అని అన్నట్టుగా ఉందా?
కానీ ఇప్పుడు జనాలు చాలామంది కూడా ఇప్పుడు మిమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, మరి మీరు వెళ్ళాలి అన్న థాట్ ఏమన్నా ఉందా?
శిలకో నారామ శిలకో, శిలకో నారామ శిలక, జనం కోరుకుంటే ఏదైనా అయితే అది శిలకో నారామ మొలక. అరే జనం కోరుకుంటే పోతా, జనం కావాలి మా తాత బిగ్ బాస్ హౌస్లో మేము చూడాలనుకుంటున్నాము, మా నర్సయ్య తాత నవరసాలు పండించగలుగుతాడు, మాకు ఆ భరోసా ఉంది, మా తాత పోవాలని నీ అటువంటి మనవరాలు మనమల్ని కోరుకుంటే ఆడిపోయి ఆట ఆడతానా ఆడిపిస్తానా, తగ్గేదలే మీ నర్సయ్య తాతతో రప్ప రప్ప రప్ప.
ఓకే, ఇప్పుడు ఈ మనుమరాలు అయితే కంపల్సరీ మీరు బిగ్ బాస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక ఇప్పుడు ఈ రోజు నుండి నేను ఉండాలని పూజలు అన్నీ మీ గురించి చేస్తా.
ఏయ్
మరి నెక్స్ట్ సీజన్లో నువ్వు నన్ను తీసుకెళ్తావా బిగ్ బాస్కి?
అమ్మని స్వామి రంగా పోయితే మరి నువ్వు నా మీద మనసు వారేసుకొని నా మీద ప్రేమ చూపి ఒక మా తాత పోవాలి మా తాత పోవాలి అని కొబ్బరికాయలు కొడుతుంటే మరి మీ ఇల్లు కాయాలని వచ్చి మరి నిన్ను తిప్పట్లాడితే ఏందే పిల్ల నేను ఈడ ఉండంగా ముసలి మీద మనసు వారేసుకున్నావు, ఏంది కొబ్బరికాయలు ఎక్కడి పూజలు, పూజకు నేను ఇంత షర్ట్ అంత మొగోని పెట్టుకుని నువ్వు ముసలి మీద మనసు వారేసుకుని ప్రేమ వలకపోసుకొని నువ్వు కొబ్బరికాయలు కొడుతున్నావు, బిగ్ బాస్ బిగ్ బాస్ అని కలవరిస్తున్నావు, ఏంది కథ అని మరి నిన్ను మీ ఆయన
అప్పుడు నువ్వు ఎదుర్కోలేవా?
వామ్మో పంచాయతీ పెట్టే ఈ చిన్న చిన్న సన్న మనవరు ఏం కాదు, తీట పంచాయతీ పెట్టే మనవరాలే ఉన్నట్టుంది. ఓ దేవుడు ఏమి అక్కడ నా ముసలి, ఇక్కడ నువ్వు, నీ పాడైపోని ఈ పంచాయతీ మనకెందుకు?
ఓకే తాత, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళాలంటే మనము ఫేమ్ కోసమే వెళ్తామని చెప్పి చాలామంది కూడా అంటూ ఉంటారు. మరి ఇప్పుడు కామనర్స్ ఎవరైతే వెళ్తున్నారు కదా, వాళ్ళ గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
కామనర్స్కు అందులో అసలు అవకాశమే లేదన్న.
కానీ ఇప్పుడు
వాళ్ళు ఏ మాత్రం ప్రతిభ ఉన్నోళ్ళని కామనర్స్లో ఎవరు కామనర్స్? ఇప్పుడు సామాన్యుడు అంటే ఏంది? సరే, నాకు తెలిసిన కాడికి మాట్లాడతా. సామాన్యుడు అంటే నిజంగా కాయకష్టం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని బసబస అని చెమట ఒడిపించేటోడు సామాన్యుడు కదా. ఇలా ఒక అచ్చమైన మచ్చలేని స్వచ్ఛమైన గుణవంతుడు సామాన్యుడు. వానికి ఏం తెలియదు, వానికి ఈ అడవి తల్లే ప్రపంచం. ఊరు దాటితే తంగేళ్ళు తెలివే అంటారు చూడు, ఊరు దాటితే తంగేళ్ళు తెలియనోడు సామాన్యుడు.
Yes sir.
మరి నువ్వు గసంటోళ్ళని ఇప్పుడు మట్టిలో మాణిక్యాలను మీరు గుర్తించు. మట్టిలో మాణిక్యాలను తీసుకుపోయి రాళ్ళల్లో రత్నాలను తీసుకుపోయి మార్కెట్లో పెట్టుర్రి. కానీ ఈ రత్నాలను ఏం చేస్తుర్రు? రాళ్ళల్లో ఉన్న రత్నాలను పక్కదారి పట్టించి ఆ రాయికే మెరుగులు దిద్దుతుర్రు. రాయికి మెరుగులు దిద్దితే ఇప్పుడు లోపట లేనిది ఇప్పుడు ఎట్లా చెప్పాలి, కావేరికి నర్సయ్య తాత మీద ప్రేమ ఉంది కాబట్టి ఇంత దూరం వచ్చింది, లేకపోతే వచ్చునా?
ఎస్,
ఇది కూడా గంతే. ఇప్పుడు అస్సలైన ఇది ఇప్పుడు ఈ రాయి అచ్చమైనది, స్వచ్ఛమైనది, ఒక ప్రతిభ గలది, దీనివల్ల ఉపయోగం ఉంది అంటే అదో లెక్క. ఆ రాయికి నువ్వు బొట్టు బిళ్ళ, బోనం బిళ్ళ, షడ్డ పడ్డ, కాటికే, తిలకము అవన్నీ దిద్ది పెడతావు. కానీ రత్నం రత్నమే కదా.
అవును.
నువ్వు ఏ దిద్దినా ఏ చేసినా ఏం చేసినా అది నామకే వాస్తే కదా. అప్పుడు ఇది ఇప్పుడు గట్టే జరిగింది. అంటే నిజమైన సామాన్యుడి కాడ న్యాయం జరగలేదు. ఆడ కూసున్న జడ్జిలకు సమాజం పట్ల అవగాహన లేనోళ్ళు, విన్నావా, లోక జ్ఞానం తెలియని వాళ్ళు. ఇప్పుడు ఓ కోళ్ళాగా గాలి మోటార్ మీద తిరిగే కోళ్ళాగా, దానికి ఏమెరక, దానికి ఏమైనా సముద్రాలు ఖండాలు దాటి గాలి మోటార్లలో తిరిగే కోళ్ళాగా. ఇక ఇది ఓ నవదీపు మత్తులో నువ్వు తోపు, ఓ నవదీపు నీ నక్క జిత్తుల రూపు, ఓ నవదీపు తెలుగు మీద ఓర సూపు, ఓ నవదీపు నీ సూపంత పోరీల వైపు. ఇది సోషల్ మీడియా కోడై కూస్తుంది. ఆ బచ్చిగా నవదీపు ఏందిరా నీ వంకర బుద్ధి, ఊ అంటావా మావా, ఊ అంటావా మావా, అవ గా పాటకు నువ్వు చక్కదనంగా సరిపోతట్టున్నావు.
ఓకే.
ఏంది ఉద్దారకము? సామాన్యుల అని పిలిపించి అగ్నిపరీక్ష దాకా తీసుకొచ్చి నువ్వు చేస్తున్న ఉద్దారకం ఏంటిరా బచ్చిగా అని సోషల్ మీడియాలో సమ్మెటపోటు గుద్దుతురు.
ఓకే, మరి మీకు ఇష్టమైన నవదీప్ గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆహా డ్రగ్స్ కేసులో ఇరికిపోయిన నవదీపు, సినిమా అవకాశం లేకున్నా ఇది ఎక్కడి బలుపు. అందరూ నిన్ను చీదరిస్తే, అగ్ని పరీక్షకు నువ్వు జడ్జిగా వస్తే ఈ సమాజము నిన్ను ఎట్లా నమ్ముతారు? మత్తు కేసులు, డ్రగ్స్ కేసులు నువ్వు దొరుకుతావు దొరుకుతావని పోలీసులు నిన్ను తిప్పట్లాడుతుంటే గోడ ఎక్కి దునికినా గంజాయి మొక్కవు కదా నువ్వు. మీ అయ్య మీ అమ్మ కడుపున చెడబుడితివి. పాపం వాళ్ళకు మొక్కాల దేవతల కానీ వాళ్ళ కడుపున చెడబుట్టిండు. అవకాశం చరిత్ర ఉండో తీసుకొచ్చి అగ్ని పరీక్ష మీరు జడ్జిగా ఎట్లా పెడతారు అని అలా ఈ మాటలు సోషల్ మీడియా వాళ్ళు అంటుంటే మీ నర్సయ్య తాత ఏదో నీకోసం చిన్న ఆలాపన చేసిండు.
ఓకే, మీరు జర్నలిస్ట్గా కూడా మీరు ఇప్పుడు ఏఎన్ఎన్ మీడియాలో మీరు చాలా ఇయర్స్ నుండి చేస్తున్నారు కాబట్టి అసలు జర్నలిజం అంటే ఏంటి తాత?
న్యాయానికి ఉరివేసే, ధర్మానికి ఉచ్చుపెట్టే, నికృష్టుల అరికట్టేవాడే జర్నలిస్టు. నీతిని అంటగలిపే, జాతిని మంటగలిపే, పాపాత్ముల పసిగట్టేవాడే జర్నలిస్టు. కాళ్ళ కింద కమ్మిన న్యాయాన్ని రక్షిస్తూ కళ్ళబొల్లి మాటలకు బాణం గురిపెట్టేవాడే జర్నలిస్టు. ఇవాళ ఎంతోమంది ఈ బంజారాహిల్స్ పెద్దమ్మ తల్లి గుడిని కూలగొట్టి గుడిలో ఉన్న విగ్రహాన్ని ఎత్తుకపోతే మీ నేను నర్సయ్య తాత ముందు వాడి అక్కడ ఉన్న బాధితులతో మాట్లాడి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ వలపోతను, వాళ్ళ దుఃఖాన్ని ఇలా ప్రపంచానికి చాటి చెప్పినోడు ఇవాళ నర్సయ్య తాత.
సూపర్ తాత.
ఇలా జనాల సమస్య, జనాల మేలుగోరి ఇవాళ వందల మంది పోలీసులు అడ్డం పడ్డా మీకు అమ్మవారు ఇక్కడనే ఉంది, అమ్మవారిని వాళ్ళు ఎక్కడికో విగ్రహాన్ని తీసుకుపోయినా, అమ్మవారి గుడిని కూలగొట్టినా ఇవాళ అమ్మవారి జిమ్మ ఇక్కడనే ఉంది, అమ్మవారి ఇక్కడనే తిరుగుతుంది, ఆమె శాంతించాలంటే మీరు బోనాలు పెట్టుర్రి, నేను మీకు మాట ఇస్తున్నా. ఎంతమంది పోలీసులు అడ్డం పడ్డా మనం ఆ అమ్మవారే నడిపిస్తుంది, అమ్మవారే ఆదిశక్తి. గంపంత కన్ను పెట్టుకొని ఆ అమ్మవారి చూస్తుంటుంది, మనం పోతూనే ఉంటాం. ఎంతమంది వందల మంది పోలీసులు అడ్డమడ్డా ఆ బోనాలను ఆపలేరు, శక్తికి ఎవరు అడ్డు లేరు. పారి అంటే పాయ్. ఒకనాడు వారంగోలి వచ్చి బోనాలు చేసుకొని పోతే వందల మంది పోలీసులు అడ్డం పడితే తొక్కుకుంటే పోయి బోనాలు పెట్టిర్రు.
తాత నర్సే తాత, అబ్బా ఎంత రామసక్కని కార్యం చేసినావు తాత, నీ కడుపు చల్లగుండా నీ పెనం పిల్లలు నిన్న నూరేళ్ళు బతకా. వాళ్ళు వచ్చి పబ్బతి బట్టి కాళ్ళ మీద పడబోయారు, ఏళ్ళ మీద పడబోయారు, తాత వద్దు. ఇదంతా అమ్మవారి దయ, అమ్మవారి కృప, ఆ శక్తి ఈ రకంగా నడిపించుకుంటూ పోతుంది. మంచిని మనం నమ్ముకొని ముందడుగేస్తే ఎన్నడూ ఆయన ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏం చెయ్యలేవు. మంచి ముందు ఎప్పటికైనా ఏనాటికైనా చెడు అనేది ఏదో ఒకరోజు భస్మం కావాల్సింది.
అంతే. ఓకే.
ఇది జర్నలిజానికి ఉండవలసిన, జర్నలిస్ట్కి ఉండవలసిన లక్షణాలు.
మీరు ఓకే. ఓకే సార్, ఇప్పుడు ఒక జర్నలిస్ట్కి అండ్ యాంకర్కి ఉన్న తేడాలు ఏంటో చెప్పగలరా?
ఇప్పుడు యాంకర్ ఏముంది, కెమెరామెన్ ముఖం చూస్తున్నా, ఆడ అది పెడతారు, కొండలోన కోనలోన కాడెడ్ల దున్నుకుంటూ కండలతో కొండల పీని చేసి పగలనక రాతనక ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కార్చిన కడుపు నిండిన బతుకు. మరి గసవంటి బతుకులకు ఏదేదో బొల్లి కూతలు కూస్తురు కానీ సామాన్యులకు అగ్ని పరీక్ష అంటారు కానీ ఇంతవరకు ఆ సక్కదనమే బయట పడలేదు. ఇంటి దేవుని ఇచ్చిపెట్టి బొల్లెపల్లి దేవునికి బోనం పెట్టినట్టుగా ఉన్నది కథ బిగ్ బాస్ అగ్ని పరీక్షలు అని ఇది యాంకరింగ్. కానీ గుట్టును రట్టు చేయాలంటే అరకసేత బట్టి అరచేతి గీతలు అరిగిపోతున్నాయి పేదోళ్లకు, మంది కొంపలు ముంచి అక్రమ ఆస్తులు పెరిగిపోతున్నాయి లీడర్లకు, నేతలు దోచిన కోట్లాది కోట్లు పొంగి పొంగి పొర్లుతున్నాయిరా, పేదలు దాచిన కన్నీటి బొట్లు ఏరులై పారుతున్నాయిరా. ఇగో ఇది ఓ పిల్లగా, ఇగో గిది కథ నడుస్తుంది. ఓ పిల్ల కావేరి, ఇగో గీ ఎవర నడుస్తుంది. అందుకనే ఇప్పటికైనా నువ్వు జర్రా సోయి తెచ్చుకో, కోమలాంగి సోయి తెచ్చుకో. ఇట్లా మేలు కొల్పేవాడు జర్నలిస్టు.
మరి నా గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఆ బ్రహ్మ ఈ బొమ్మని ఎట్లా చెక్కారు, ఆహా ఆ బ్రహ్మ ఈ బొమ్మని ఎట్లా చెక్కారు, నా సామి రంగవోళ్ళు తిమ్మిరెక్కారు, దీని వంపు సొంపు చూసి తట్టుకోనురో, దీని కట్టుబట్టు కథ రాకుందిరో. ఇక నేను ఈ పిల్ల మాటల వాడి నా ముసల్దాన్ని మర్చిపోతట్టే ఉన్నా, ఏదో అయితట్టే ఉంది, ఏందో ఏమో ఈ పిల్ల సలగుండా ఏం మంత్రం వేసిందో ఏం కథ. సూపులతోని సుట్టేసింది, మాటలతోని కట్టేసింది, కానీ కొసకు ఏం చేస్తుందో ఏమో ఈ పిల్ల నన్ను. ఊరకు అన్నట్టు ఇది నిజమే అనుకునేరు. ఊరకు నా ముసల్దాని శివలో పడితే ఏం లేదు నాకు, ఇయ్యా మధ్యాహ్నమో ఏముంటుంది, ఏదో మనవరాలు కదా, జర్రసేపు మిమ్మల్ని నవ్విస్తందుకు ఒక తమాషా. చెప్పు ఇంకా.
ఓకే. ఇప్పుడు మీరు ఒక తెలంగాణ బిడ్డగా మన రేవంత్ రెడ్డి సార్ గురించి మీరేమైనా చెప్పాలి అని మేము అడిగితే మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు ఆ కోలియాగా రామబాణం రేవంత్.
ఎవరు? రేవంత్ రెడ్డి సార్ అనాలి కదా, రెస్పెక్ట్.
ఇక నా తాతనైతే నేను మంచి మంచి కోలియాగలకే మూదాలు వేసుకుంటూ వస్తుంటే ఇక నేను మాట్లాడే యాస, నేను మాట్లాడే భాష గిదే మనవరాల. ఇప్పుడు ఇక గద్దె మీద కూర్చుండు మంచినే. ఇక ఇంకోటి ఏంటంటే తెలంగాణ నెత్తి మీద దరిద్రం కూర్చొని నాట్యం ఆడుతున్నది అనేది కోలియాగా ముంగటేస్తుంది. ఎందుకంటే 8 లక్షల పైచిలకు అప్పు చేసిపోతే ఇప్పుడు ఆ కొప్పును నేను ఎట్లా తిప్పాలి, జర్ర అటు ఇటు తిప్పుతందుకు జర్ర అంతా.
ఛాన్స్.
నేను ఇంట్లో పిల్లలు ఏం చేయాలి పిల్లతోటి, నేను సమయం కావాలనుకుంటే పిల్ల
అదే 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 టైం టైం.
2 ఏళ్ళ పొద్దు అయింది కదా, ఇంకా కొద్దిగా అంత నాకు జర్ర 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 నాకు టైం ఏది, సమయం ఏది, నేను తిప్పుతా, ఎటువంటి తిప్పుతా.
రైట్.
కానీ ఇక అది ఆ కోళ్ళాగా మొత్తం అంతా అన్నీ ఏడు కాడికి ఎగనాకింది, కరగనాకింది. ఇక ఇప్పుడు బావి కాడ కూర్చుంది. ఏడా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఇక తమాషిగా సీసం గోటీలు ఆడుకుంటా, అష్టశమ్మ ఆడుకుంటా, ముద్దుగా ఆకర్పికర్ లేకుండా కూర్చుంది. అంటే ఆకర్పికర్ అంటే ఇక ఆ కోళ్ళ కూడా ఇప్పుడు పంచాలు పుడుతున్నాయి, ఇంట్లో పంచాలు పుడుతున్నాయి. కానీ ఇక జర్ర చూద్దాం, ఇప్పుడు ఓ 5 ఏళ్ళు చేస్తే ఈయన ఏం చేసిండు, గతంలో ఏం చెప్పిండు, ఏం చేసిండు, ఎట్టట ఉంది కథ అనేది కూడా జనాలు ఆలోచన చేస్తారు. ఇప్పుడు వరకు అయితే బాగానే జర అటు ఇటు బొరుతుండు, కిందనో మీదనో పడి బొర్రుకుంటా మాటలు దక్కించుకునే ఉపాయం మీద జర్రంతా ముందడుగు వేస్తున్నట్టుగా జర్ర గుసగుస నడుస్తుంది.
నడిపించుకుంటున్నాడు ఇప్పుడు ప్రెసెంట్ అయితే. Bigg Boss వదిలేసే అది వేరు. సీఎం పదవిని మీకు ఇస్తే మీరు ఏం చేస్తారు?
ఏమంటారు సైడు, ఏడు ఈతల నక్క కాత 3 ఈతల నక్క తినక నేర్పిందట. అగో ఇప్పుడు గట్ట ఉంది నీ ముచ్చట.
<laughs>
ఏం చెప్పిల్లా, నేను ఇంతవరకు ఒక ఎమ్మెల్యే కూడా కానైతే నువ్వు అనగానే హా ఓ అమ్మా అని నేను సంకలు గుద్దుకుంటానా?
అంటే సరే. మరి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి సార్ కూడా ముందు ఏం లేదు కదా, ఆయన కూడా
ఆయన జెడ్పీటీసీ కాంచి వచ్చిన పిల్ల, జెడ్పీటీసీ తర్వాత ఎమ్మెల్యే అయిండు, ఎంపీ అయిండు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిండు.
ఉండే కానీ సరే ఇదంతా కాదు, ఒక్కరోజు మీకు సీఎం పదవి మొత్తం తెచ్చి మీ చేతిలో పెడితే మీరు ఏం చేస్తారు అని చెప్పండి.
నేనా
ఒక్కరోజే ఖాళీ మొత్తం అది ఒక్కరోజు అంతే.
ఇక కాదు పిల్ల, ఇప్పుడు ఏమంటారు చూడు, అయింది ఆఖరి చాలు, కానీ గంపడి ఎందుకు ఇప్పుడు. అది మాట్లాడితే కూడా నలుగురు మెచ్చే విధంగా ఉండాలి, నలుగురు నచ్చే విధంగా ఉండాలి. ఏ చూసినావా ఒరిగో నరసయ్య తాత వామ్మో ఓ అని అట్లా మనం ఎందుకు అనిపించుకోవాలి? దాని యాళ్ళు ఎట్ట వస్తుందో, దాని మాళ్ళు ఎట్ట వస్తుందో, రేపు రేపు నరసయ్య తాత అసెంబ్లీలో అడుగు పెట్టబోతుండా, పెడితే ఏమన్నా మంచి జరుగుతుందా? ఇప్పుడు నరసయ్య తాత ఏం చేస్తుండు, జనాల కోసం ఏమైనా తిప్పల పడుతుండా? ఇగో ఇయ్యాల నువ్వు అన్నట్టు అమీర్పేట పోయినా RRR బాధితులు RRR బాధితులు వచ్చారు, మైత్రివనం కాడ ఉందిగా హెచ్ఎండిఏ ఆఫీస్కి వచ్చిర్రు.
అవునవును.
పాపం వాళ్ళు పెద్ద మనిషిని కలుద్దాము, హెచ్ఎండిఏ కమిషనర్ను కలుద్దామని వస్తే లోపలి పోనిస్తారే రాట. ఇక నేను పోయినా బాగానే ఇక వాళ్ళ కష్టం, వాళ్ళ నిష్ఠూరం, వాళ్ళ బతుకు, వాళ్ళ భాగ్యం అంతా అడిగినా అసలు ఏంది ఏం కథ అంటే, అయ్యా ఈ RRR వల్ల మేము జీవనోపాధి కోల్పోతున్నాం, ఇవాళ మా కుటుంబాలకు ఇవాళ పిల్లనిచ్చే యాళ్ళ లేదు, అంతా ఆగమైపోతుంది. దీన్ని పెద్ద పెద్ద కోల్యాగలు బడా బడా బాబుల భూములకెళ్ళేం పోలే, రంగులేని బట్టమాట సాగదు అని అంటారు చూడు. ఆగో గసవంటోళ్ళ అలకటి అలకటి బక్క పేద రైతులు బక్క పేదోళ్ళ భూములకి వెళ్ళి పోయింది అది. ఆడికి పోయినా కానీ వీటి తిప్పుకొచ్చారు. హరీశమయ్య కోలపారాలల్లో ఇంకే ఉండేట ఆయనకు, ఆ వాళ్ళు కూడా వచ్చారు. సిద్దిపేట కోల్యాలు కూడా వచ్చినాయి. ఆయన కాడి పోగానే RRR ఇటు మలిపిరట. అంటే బడా బడా బాబులది ఒక న్యాయం, సామాన్యులకు నిరుపేదలకు ఒక న్యాయం నడుస్తుంది తాత అంటే పోయి మరి ఆ కమిషనర్ సంగతి ఏందో మరి ఇక రెండు ముచ్చట్లు అడుగుదాం, మరి ఇంత దూరం వచ్చింది బువ్వకు బుగ్గికి ఎడవాసి ఇంత దూరం వచ్చింది, మరి వాళ్ళకి ఏం చెప్పినావు? ఎలా మన కంచంలో కనబడేది ఎవరు? రైతన్న.
రైతన్న.
ఇలా ఆయన 10 ఏళ్ళు భూమిలో పోరాటం చేస్తేనే మనకు బుక్కెడు బువ్వ దొరుకుతుంది. మరి గసవంటి అన్నదాతల ఉసురు పంచుకుంటారా మీరు? గసవంటి అన్నదాతల కష్టం, వాళ్ళ కష్టం, వాళ్ళ నిష్ఠూరం, వాళ్ళ బాధ, వాళ్ళ బలపోత, వాళ్ళ గుండెలో నిండిన పుట్టెడు దుఃఖం, ఇదంతా మరి మీరు వాళ్ళ పాపం ఉసురు పంచుకుంటారా? అసలు ఏంది ఒక రైతన్నకి ఇచ్చే విలువ ఇదేనా? ఏదో కిందగా ఆ తేరి ఆ అని తీసుకుపోయి అలా పెడితే అది కాదు, వాళ్ళకు ఒక భరోసా, అసలు ఏంది ఏం నడిచింది ఏంది ఏం కథ అనేది ఒక భరోసా, వాళ్ళకు ఒక ధైర్యం, ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి, మీకు న్యాయం చేస్తామని చెప్పాలి. ఇక పోయి అవి అడిగితే అసలు కిక్కు ఒక్క పిల్ల సపోర్ట్ చేస్తలేరు ఆడ. నాకు ఇప్పటిదాకా అదే భాగవతం పెట్టి వచ్చిన.
సరే ఇక ఇవన్నీ ముచ్చట్లు పక్కకు పెడితే, నువ్వు ఇంత అందంగా ఉండడానికి అసలు మెయిన్ రీజన్స్ ఏమంటారు మీరు? అంటే రహస్యాలు ఏమైనా ఉంటే మాకు చెప్పొచ్చు కదా కొంచెం.
నేనేం అందంగా ఉన్నా?
అగో ఎట్లా షైన్ అవుతున్నావు, మెరిసిపోతున్నావు, నీకు అసలు మా లైట్లు అవసరమే లేదు.
ఓ అమ్మా,
అదే ఏమన్నా రహస్యాలు ఉంటే కొంచెం మాతో చెప్తే మేము కూడా ఫాలో అవుతాం.
అయితే ఏం చేయాలంటే సజ్జలు, జొన్నలు, రాగులు, కొన్ని కొర్రలు ఈ దుకాణం కాడికి తెచ్చుకో, వింటున్నావా? తెచ్చుకొని మంచిగా నీళ్ళ గాలిచ్చి ఉసుకే బుసుకే అది చెడ్డపడే అని ఉంటే తీసేసి మంచిగా కడిగి జర్ర గాలికి ఆరబోయి, ఇక ఆరబోసి జాగా దాన్ని పట్టి అంటే బద్ద బద్ద ఉండాలి, మెత్తగా పట్టొద్దు.
హ్మ్.
పట్టించి ఇక మంచిగా పొద్దుగాల పూట మంచిగా గింత బెల్లం ముక్కేసి గింతంత ఇక అలా మంచి జర నాణ్యాక జర అటు ఇటు కచ్చపచ్చ ఉడికినాక ఇక అలా ఒక నిమ్మకాయ పిండి ఇక తిను, రబ్బర్ బొమ్మలు అవుతావు.
హ్మ్. హ్మ్. <laughs> ఓకే. సో వ్యూయర్స్, నాకైతే తాతని అసలు ఇంటర్వ్యూ చేయడం నాకైతే లక్కీగా అనిపించింది. ఎందుకంటే ఇవాళ ఓన్లీ ఆయన వన్ డేకి 63, మా మెంబర్ అయితే 63 అంట. సో మరి ఆయన ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చి మరి మీరైతే టయర్డ్ అవుతున్నారో లేరో కానీ నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తాత ఇంటర్వ్యూ తీసుకొని నేనైతే లిటరలీ టయర్డ్ అయినాను. సో అండ్ ఇది కాకుండా తాత బిగ్ బాస్కి వెళ్ళాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరు కూడా ఏం అనుకుంటున్నారో అసలు తాత గురించి కమెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you.
శరణార్థి
Thank you తాత, thank you so much.
నీకు మీ ఐబీస్ టీవీ యాజమాన్యానికి ప్రేక్షకులకు అందరికీ శరణార్థులు.
శనార్థి. <laughs>